Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction, ఇంకా హోపోనోపోనోని కరెక్ట్గా లైఫ్లో ఎలా అప్లై చేయాలి, రిజల్ట్స్ తీసుకోవడం గురించి ఎలా అప్లై చేయాలి అన్న విషయం గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే ఒక అద్భుతమైన అవకాశంగా 1 మంత్లో మీకు ఒక క్లారిటీ వచ్చేలాగా నేను చేస్తాను. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోయేది ఏంటంటే, నెగిటివ్ ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేయాలి, అలాగే మన సరౌండింగ్లో వినిపిస్తున్న నెగిటివ్ మాటలు, నెగిటివ్ వ్యక్తులు, అంటే ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలతోనే ఉండే వ్యక్తులు, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అంటే వాళ్ళ నుంచి ఎలా తప్పించుకొని మన పాజిటివ్ ఆలోచనలతో పాజిటివ్ ఎనర్జీని మన ఎనర్జీని మనం కాపాడుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నెగిటివ్ ఆలోచనలు అలాగే నెగిటివ్ వ్యక్తులు అనేది ప్రతిరోజు మీ లైఫ్లో కనిపిస్తూనే ఉంటారు. ప్రతిరోజు మీ లైఫ్లో అలాంటి నెగిటివ్ ఆలోచనలు వినిపిస్తూనే ఉంటాయి, మీ మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ సొసైటీలో, ఈ సమాజంలో పాజిటివ్గా ఆలోచించే వ్యక్తుల కంటే నెగిటివ్గా ఆలోచించే వ్యక్తులే ఎక్కువగా మీ లైఫ్లో మీకు కనిపిస్తూ ఉంటారు, మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే అన్నీ ఉన్నవాడు కూడా ఎప్పుడూ ఏమీ లేనట్టు, ఏమీ జరగనట్టు, ఎప్పుడూ మీతో నెగిటివ్ విషయాలే మాట్లాడుతూ ఉంటాడు. మీకు ఇష్టం లేకపోయినా అవి వినాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఏమి చేయాలి అంటే సింపుల్గా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అలాంటి నెగిటివ్ వ్యక్తులకి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. లేదు ఆఫీసులో కానీ లేదంటే ఇంటి దగ్గరలో కానీ ఇలాంటి వ్యక్తులు ఉంటున్నారు, అవాయిడ్ చేయలేకపోతున్నాం అన్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలని మీ మనసులోకి తీసుకోకండి. సింపుల్, అంటే చెవి దగ్గరికి రావాలి అంతే, కానీ మనసులోకి రాకూడదు. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే, నెగిటివ్ వ్యక్తులు అని మనకు ముందే తెలిసి వాళ్ళు మనకి కలవడానికి వస్తున్నారు అంటే చాలా చాలా ఇంపార్టెంట్. వీలైతే వాళ్ళని కలవకుండానే ఉండండి. మనకు తెలిసిపోతుంది అవతల వ్యక్తి వస్తున్నాడు అంటే మోస్ట్లీ నెగిటివ్ ఆలోచనలతోటే లేదంటే నెగిటివ్ విషయాలు చెప్పడానికే వస్తాడు అని మీకు అనిపిస్తే వీలున్నంత వరకు కలవకుండా ఉండడానికే ట్రై చేయండి. Especially law of attraction follow అవుతున్న వాళ్ళు యూనివర్స్ కనెక్షన్ తీసుకోవాలి, లేదంటే యూనివర్స్ కనెక్షన్లో ఉండాలి అనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ వ్యక్తుల్ని వీలున్నంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడుతూ, అంటే ఎంతో సాధన చేస్తూ మీ ఎఫర్ట్స్తో సంపాదించుకున్న పాజిటివ్ ఎనర్జీ అనేది వేరే వ్యక్తుల యొక్క నెగిటివ్ ఎనర్జీ డామినేట్ చేయకూడదు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఈ టిప్ను ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇంకొక టిప్ ఏంటంటే, కొంతమంది చేసే అతి పెద్ద తప్పు నా స్టూడెంట్స్ కూడా చెప్తూ ఉంటా క్లాసెస్లో, మీరు అవతల వ్యక్తి నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, నెగిటివ్ విషయాలే ఎప్పుడూ డిస్కస్ చేస్తున్నాడు, అది మీకు నచ్చకపోతే అవతల వ్యక్తిని సరి చేయడానికి, అలా తప్పులని చెప్పడానికి ట్రై చేయకండి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే, అవతల వ్యక్తి గనక మీ మాటను అర్థం చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే తను చెప్పే ఇంకా నెగిటివ్ ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా మీరు ఫాలో అవుతున్న సబ్జెక్ట్ని అవహేళన చేసే అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్తున్నాను, గాడిదకేమి తెలుసు గంధపు వాసన అనే సామెత ఏదైతే ఉందో, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళకి మనం ఫాలో అవుతున్న పాజిటివ్ విషయాలు వాళ్ళకి నచ్చకపోవచ్చు, అర్థం చేసుకునేంత శక్తి లేకపోవచ్చు. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు మాట్లాడే వ్యక్తులు, నెగిటివ్ మాటలు మాట్లాడే వ్యక్తులకి మీరు సజెషన్స్ ఇస్తూ వాళ్ళని మార్చడానికి ట్రై చేయకండి. సింపుల్గా వాళ్ళ నుంచి దూరంగా ఉండడానికి మాత్రం ట్రై చేయండి. ఒకవేళ అనుకోకుండా తప్పనిసరిగా నెగిటివ్ మాటలు వినాల్సి వస్తే, లేదంటే కొన్ని సందర్భాలలో నెగిటివ్ మాటలు మాట్లాడాల్సి వస్తే, దానిని డామినేట్ చేసే విధంగా ఆ మాట్లాడిన మాటని, ఆ ఆలోచించే నెగిటివ్ ఆలోచనని కట్, డిలీట్ చెప్పుకుంటూ దానిని డామినేట్ చేసే అంత విధంగా కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకోండి. ఒక నెగిటివ్ మాటకి ఒక 5 పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా మనం సీరియస్గా చెప్పాలి అంటే నెగిటివ్ కంటే పాజిటివ్కే ఎక్కువ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అవుతూ నెగిటివ్ వ్యక్తుల్ని అవాయిడ్ చేయొచ్చు. అలాగే నెగిటివ్ ఆలోచనలను కూడా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మన రెగ్యులర్ లైఫ్లో నిజంగా చెప్పాలంటే ఒక రొటీన్గా ఫాలో అవ్వాల్సిన విషయం. ఎందుకంటే ప్రతిరోజు ఎంతోమందిని కలుస్తాం, బిజినెస్లో కానీ ఆఫీస్లో కానీ చాలామందిని కలవాల్సి వస్తుంది. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళు మాట్లాడే నెగిటివ్ మాటల్ని తప్పించుకోవడానికి, అలాగే మీకు వచ్చే నెగిటివ్ ఆలోచనని కంట్రోల్ చేసుకోవడానికి నేను చెప్పే టిప్స్ అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఆనందం అనేది మన దగ్గర మాత్రమే ఉంది. ఎదుటి వ్యక్తిలో వెతుక్కోకండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతిరోజు గనక మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మీ ఆలోచనలు గనక ఎరుకుతూ ఉంటూ నెగిటివ్ని కంట్రోల్ చేసుకుంటూ పాజిటివ్కి ఎక్కువ ఎనర్జీ ఇచ్చారు అంటే మీ జీవితం అతి తొందరలోనే చాలా అద్భుతంగా మారబోతుంది, మారుతుంది. ఇది 100% నిజం. నమ్మండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.